గౌరవీలైన ముఖ్యమంత్రి వర్యలు రేవంత్ రెడ్డి గారికి నమస్కారాలు సార్ నిన్న అసెంబ్లీలో బాగా చెప్పారు సార్ మీరు ఏమనంటే జీతాలు కూడా నేను అడుక్కొని చేబోదులు తీసుకొని ఇస్తున్నానని అంత దుస్థితి ఎందుకు పట్టింది మరి ఆనాడు అసెంబ్లీ కట్టేటప్పుడు మీరు ఎందుకు అడ్డపడలేకపోయారు కోర్టు కేసులు ఎందుకు వేయలేకపోయారు దాన్ని ఎందుకు ఆపలేకపోయారు ఆపలేదు సరే అయిపోయింది మేము ఎంప్లాయీస్ కట్టే ట్యాక్సీలతోటి మిమ్మల్ని ఉచిత పదహారు ఎవరు పంచమన్నాడు ఉచిత పదహారు ఎందుకు ఉచిత పథకాలు ఇచ్చి మా జీవితాలు నాశనం చేయమని చెప్పిన వాడు ఎవరు లేడు కదా ఎవరు చెప్పారు మీకు ఉద్యోగస్తులకు బడ్జెట్ ఉంటుంది కదా మా జీతాలు మాకున్నప్పుడు మాది మీరు ఇంకా అడుక్కునేది ఎందుకు వేరే దానికి ఎందుకు ఉపయోగిస్తున్నారు ప్రీ బస్సు ఎవరు పెట్టమన్నారు ఎవడైనా ఈ రోజుల్లో మరీ కూటికి లేని పేదలు నిరుపేదలు ఉంటే ఆధార్ కార్డు చూపెడితే వాళ్ళకి ఇవ్వాలి అంతేగాని ఒక కూలోడు బయటకు వస్తే ఎనిమిది వందల రూపాయలు వెయ్యి రూపాయలు మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఎనిమిది వందలు అలా సంపాదిస్తున్నప్పుడు అది తీసుకెళ్ళి ఎక్కడ పోస్తున్నారు బ్రాంత్రి షాపుల్లో పోస్తున్నారు అదే నువ్వు ఈ ఉచితాలు పెట్టకుండా ఉద్యోగాలు వచ్చే పొజిషన్లో చేసి ఇండస్ట్రీల్స్ తీసుకొచ్చుంటే కంపెనీల్లో ఉద్యోగాలు వచ్చే చేసేవాళ్ళు అసలు ఇవన్నీ ఎందుకండి నూట యాభై మంది మీరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ ఉన్నారు కదా మీ జీతాలు బంద్ చేసేయండి మీకు జీతాలు ఎందుకు పది పది కార్లు ఎందుకు మీ సొంత పైసలు పెట్టుకొని వాడుకోండి ఓ కోట్లు పెట్టినదే మీరు ఎమ్మెల్యేలు కావట్లా అలాంటప్పుడు మీకు అన్ని వసతులు కావాలి ఒకటో తారీఖు జీతాలు కావాలి మీరు ఫండ్స్ కావాలి మెడికల్ బిల్స్ కావాలి అన్నీ కావాలి ప్లెయిన్లో ఊరికనే తిరగాలి ఇవన్నీ కావాలి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయండి ప్రజల సొమ్మండి మేం కట్టే ట్యాక్స్లండి మా ట్యాక్సులు పైసలు మిమ్మల్ని ఉచితాలుగా వాడుకోమని చెప్పిన వాడు ఎవడు ఏ రాజ్యాంగంలో రాసిందో చెప్పండి మీరు ఇవన్నీ కానీ చేస్తే ఇప్పుడు మేము రిటైర్డ్ అయిన వాళ్ళకి కనీసం పైసలు కూడా ఇచ్చే స్థితిలో లేరు మీరు అంటే ఇదొక ఒక చట్టం దా స్టేట్ కానీ సెంట్రల్ కానీ మీ ఇష్టం వచ్చినట్టు వాడుకొని మాకు ఉచితాలు ఇస్తున్నాం మీకు ఉచితాలు అని చెప్తున్నారు ఉచితాలు ఎవరికి ఇస్తున్నారు ఉచితాల పేర్లతోటి మీ కార్యకర్తలకి దోష పెట్టుకుంటున్నారు అంతేగాని మీరు ఏం చెయ్యట్లా న్యాయం జరగట్లే అక్కడ కాబట్టి దయచేసి మీరు ఇంకోసారి ఈ పిచ్చి సలహాలు ఇవ్వకుండా ఇప్పుడు ఎవరికైతే క్లాస్ ఫోర్త్ ఎంప్లాయీస్ కూడా జీపీ పై పెట్టుకుంటే బిల్లులు ఇచ్చే స్థితిలో లేకుండా అయిపోయారంటే ఏమనుకుంటున్నారు ముందు అర్జెంటుగా మా బిల్లులు మాకు పాస్ చేయండి రిటైర్డ్ అయిన వాళ్ళకి మర్యాదపూర్వకంగా డబ్బులు ఇచ్చి పంపించండి అది పద్ధతి అందరు తిరగబడితే మటుకు ఊరుకునేది లేదు సార్ ఇది మంచిగా ఉండదు కూడా నేను చెప్తున్నా థ్యాంక్